గోస్పాడు మండలం కానాలపల్లెకు చెందిన అన్నపూర్ణ పొదుపు లక్ష్మి గ్రూపు లీడర్ నాగేశ్వరమ్మ చేతివాటం ప్రదర్శించి ₹1,00,000 కాజేయటం విమర్శలకు దారితీస్తోంది. పొదుపు సంఘంలోని సభ్యుల నిరక్షరాస్యతను అదునుగా చూసుకొని పొదుపు సంఘాల మహిళలను మోసం చేయటం పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. పొదుపు సంఘంలోని సభ్యులకు తెలియకుండా మాయమాటలు చెప్పటంతో పాటు చనిపోయిన వారి పేరిట ఆ పొదుపు సంఘం లీడర్ ₹1,00,000 కాజేయటం వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన గోస్పాడు మండలం కానాలపల్లి గ్రామంలో జరిగింది. అన్నపూర్ణ పొదుపు లక్ష్మి గ్రూపులో లీడర్గా ఉన్న నాగేశ్వరమ్మ చేతివాటం ప్రదర్శించింది. స్థానిక ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నందు నగదును డ్రా చేస్తున్నట్లు సభ్యులు గుర్తించారు. దీంతో పొదుపు సంఘంలోని సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అన్నపూర్ణ పొదుపు లక్ష్మి గ్రూపులో మా అమ్మ, మా మరదలు కూడా ఉన్నారు. మా మరదలు సెకండ్ లీడర్గా పనిచేస్తుంది. ఈ గ్రూప్ది అప్పుడప్పుడు నేను కొద్ది లెక్కలు చూడమని చూసుకుని 20 ఏళ్ళ నుంచి గ్రూప్ నడుపుతున్నాను. కానీ 12 సంవత్సరాల కిందట ఒకటి పెండింగ్ పడి చెప్పి పొదుపు నిలబడిపోయింది. అప్పటి నుంచి పొదుపు కట్టడం లేదు. 12 సంవత్సరాల నుంచి పొదుపు నిలబడి దాన్ని క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేసిన తర్వాత దాన్ని డ్వాక్రా లోన్, బ్యాంక్ లోన్ తీసుకొచ్చుకున్నారు. బ్యాంక్ లోన్ తీసుకోవడం వలన అది కంతులు కట్టకుండా చాలా రోజులు పెండింగ్ పడింది. పడితే దానిలో పొదుపు డబ్బులు 70,000 ఉన్న దాన్ని కొన్ని కట్ చేసి దాని కంతులకు వేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఈ అంత కంతులు క్లోజ్ చేపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులు దాంట్లో ₹1,00,000, తర్వాత పొదుపు డబ్బులు 25,000 ఉన్నాయి. మొత్తం 1,25,000 రూపాయలు గాను మొదటి లీడరు జి నాగేశ్వరమ్మ అనే ఆమె పోయి ఫోర్జరీ సంతకాలు చేసి మొత్తం అందరి గ్రూప్ సభ్యులు కానీ సెకండ్ లీడరు కానీ ఎవరికి తెలియకుండా, తర్వాత ఐక్య సంఘం అవతల సంఘము ఐక్య సంఘం రెండవది ఉంది, దాని విఏఓ చిన్న అని తోడు ఈ ఫస్ట్ లీడరు జి నాగేశ్వరమ్మ ఇద్దరు కలిసిపోయి బ్యాంకుకి పోయి అది బ్యాంకులు కూడా వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజరు లేని రోజు ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడుకొని డబ్బులు తెచ్చుకోవడం జరిగింది.
నా పేరు కవిత, మాది అన్నపూర్ణ గ్రూపు. మాది 20 ఏళ్ళ నుంచి కడతాం, 12 ఏళ్ళు అయింది ఆగిపోయి. ఈ ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ పోయి బ్యాంక్ కాడికి పోయి 8వ నెల 8వ తారీఖు 2024 తెచ్చుకుంది 1,00,000 రూపాయలు. ఈ అందరి సంతకాలు అలా పెట్టి దొంగ సంతకాలు పెట్టి తీసుకుంది. మాకేం చెప్పలే. 1,00,000 రూపాయలు మాది ఫస్ట్ నుంచి 20 ఏళ్ళ నుంచి అది మొన్న 12 ఏళ్ళ నుంచి కట్టడం అయిపోయి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.